ఓం నమో నారాయణాయ, ఓం నమో విష్ణవే నమః. మిత్రులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. వ్యాసం వసిష్ఠనాప్తారం శక్తే పౌత్రమకల్మషం.
అర్చన ప్రార్చన ప్రియమేధాసుమర్చితాచందవత్రగా.
ఈరోజు మా గ్రామంలో అనగా జీ రాగంపేట గ్రామంలో నూతనంగా నిర్మించిన రామాలయంలో రాముల వారికి అందరి పేరు మీద, భక్తులందరి పేరు మీద పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే స్వామివారికి అభిషేక కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. మేము కూడా ఇంటి దగ్గరే భక్తి శ్రద్ధలతో చక్కగా పూజ చేసుకొని స్వామివారికి నైవేద్యాలు సమర్పించుకున్నాము. నేనైతే స్వామివారికి నైవేద్యంగా సమర్పించడానికి ఆరిది అలాగే కేసరి చేశాను. అలాగే పిండి వంటలు, పాలముంజులు, పొంగడాలు, చలివిడి ఈ విధంగా చేసుకున్నాను అన్నమాట. పిండి వంటలు ఈ రోజునాడు చాలామంది 21 రకాలు, 11 రకాలు, 9 రకాలు, కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళైతే చాలా రకాలే చేసుకుంటారు. ఎందుకంటే సంవత్సర ఆరంభంగా చెప్పుకునేవారటండి, చేసుకునేవారట ఈ తొలి ఏకాదశి పూర్వకాలంలో. అప్పటి నుంచి కూడా ఈ విధంగా పిండి వంటలు చేసుకోవడం ఆనవాయితీ. ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి పిండి వంటలు ఉపవాసం చేసేవారు ఇంట్లో అందరికీ పెట్టచ్చు. చక్కగా ఇంట్లో అందరికీ తినడం కోసం పిండి వంటలు చేసుకుంటాము. కాకపోతే ఉపవాసం చేసేవారు కేవలం దేవుడికి నైవేద్యంగా పెట్టిన ఆయిల్లో ఫ్రై చెయ్యనటువంటి ఆరిది లేకపోతే కేసరి, పండ్లు ఇలా ఇవి తీసుకుంటూ ఉపవాసం చేయాలి. ఈరోజు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి, విష్ణుమూర్తి యోగ నిద్రలోనికి వెళ్ళే రోజు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు ఉపవాసం చేయడం ఎంతో మంచిది. కానీ కఠిన ఉపవాసం మాత్రం చేయకూడదండి. అంటే కనీసం మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. అలా చేయడం వల్ల దేవుడి మీద ఏకాగ్రత అనేది ఉండదు. కేవలం మన పొట్ట మీద, మన ఆకలి మీద మాత్రమే శ్రద్ధ ఉంటుంది. కాబట్టి అలాంటి ఉపవాసం కంటే కూడా మనం చక్కగా దేవుడికి నైవేద్యంగా సమర్పించినటువంటి మనం ప్రసాదంగా కాస్త తీసుకుని దేవుడికి దగ్గరగా ఉండడం అన్నమాట. ఉపవాసం అంటే దేవుడి నామస్మరణలో ఈరోజు గడపాలి. ఉపవాసం ఈ విధంగా చేసుకోవాలి. అదేవిధంగా రాత్రికి జాగరణ చేసి తర్వాతి రోజు ద్వాదశి రోజు చక్కగా స్వామివారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత భోజనం చేయాలి. సో ఈ విధంగా చేయడం అన్నది ఈరోజు చాలా చాలా మంచిదన్నమాట. అదేవిధంగా మా అమ్మ వాళ్ళ ఊర్లో అంటే తిమ్మాపురం గ్రామంలో నేను ఆల్రెడీ సీతారామ భజన మండలి వారు చేసిన భజన కార్యక్రమాల వీడియోలు చాలా అప్లోడ్ చేశాం కదండి. అయితే ఈరోజు ఏకాదశి పర్వదినం రోజు వారు భగవద్గీత పఠనం చేస్తారు, అదేవిధంగా భజన చేస్తారు. నాకు అందులో ఏకాదశి పాట అంటే చాలా ఇష్టం. మీ అందరి కోసం ఈ పాట మీకు వినిపిద్దామని నేను అడిగి మరీ వీడియో తీసుకున్నాను. సో అందరూ ఈ ఏకాదశి పాటను తప్పకుండా వినండి. మరొక వీడియోలో ఏకాదశి విశిష్టత గురించి చెప్తూ వీడియో చేస్తాను. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. తప్పకుండా ఈరోజు ఆ కథ కూడా వినండి. ఓం నమో నారాయణాయ.
ముగ్గురు మూర్తుల శ్వాసలలోన ముదముత వచ్చెను శ్రీ ఏకాదశి. ఏకాదశి వ్రతములు చేయండో జనులారా, ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా. ఏకాదశి వ్రతములు చేయండో జనులారా, ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా. వైకుంఠంబున మహావిష్ణువు ఘనముగ చేసెను శ్రీ ఏకాదశి. వైకుంఠంబున మహావిష్ణువు ఘనముగ చేసెను శ్రీ ఏకాదశి. నారద గరుడ భక్తుల పిలచి భూలోకంబుకు వార్తను పంపెను ఏకాదశి వ్రతములు చేయండో జనులారా, ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా. ఏకాదశి వ్రత దినంబున అన్నములోన పాపము వలదని, అన్నములోన పాపము వలదని, అండోపాలో నీరోపాలో తీసుకొని ఈ వ్రతములు చేయండో జనులారా, ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా. మహావిష్ణువు ఆజ్ఞ చొప్పున, మహావిష్ణువు ఆజ్ఞ చొప్పున, రుక్మాంగదుడనే రాజచంద్రుడు, రుక్మాంగదుడనే రాజచంద్రుడు, తాను చేసి ప్రజలను జయించి ఖ్యాతిగాను మోక్షమును పొందెను. ఏకాదశి వ్రతములు చేయండో జనులారా. ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా. అంబరీషుడను పరమ భక్తుడు, అంబరీషుడని పరమ భక్తుడు, అతి భక్తితో ఈ వ్రతమును చేసిన, అతి భక్తితో ఈ వ్రతమును చేసిన, దుర్వాసుడు కోపము అణచగా మహావిష్ణువు చక్రం పంపెను. ఏకాదశి వ్రతములు చేయండో జనులారా. ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా. దేహము నీకి బుగ్గ వంటిది, దేహము నీకి బుగ్గ వంటిది, ఎల్లకాలము నిలువదు ఇలలో, ఎల్లకాలము నిలువదు ఇలలో. మహావిష్ణువుని సేవ చేయుచు దుర్గుణములు విడవండమ్మ. ఏకాదశి వ్రతములు చేయండో జనులారా. ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా. భక్తియు కల్గును మోక్షము కల్గును, భక్తియు కల్గును మోక్షము కల్గును, శక్తియు కల్గును మహావిష్ణువు, శక్తియు కల్గును మహావిష్ణువు. సంతోషించి ప్రేమను చూపుము. ఏకాదశి వ్రతములు చేయండో జనులారా. ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా.
ఉత్తములైన తల్లులారా, ఉత్తములైన తల్లులారా, సద్గుణంబు గల తండ్రులారా, సద్గుణంబు గల తండ్రులారా, పరమ భక్తి గల సోదరులారా, పరమ భక్తి గల సోదరులారా, ఘనముమైన ఈ వ్రతమును చేయండో జనులారా, ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా. ఏకాదశి వ్రతములు చేయండో నరులారా, ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా. రామ రామ శ్రీ రామాయణును, రామ రామ శ్రీ రామాయణును, హరే రామ శ్రీ కృష్ణాయనును, హరే రామ శ్రీ కృష్ణాయనును, అహర్నిశంబులు హరినామములు మరువక తలచి సేవించండి. ఏకాదశి వ్రతములు చేయండో నరులారా, ఏకమి సుకృత ఫలములు పొందండో నరులారా.